Hi friends, welcome to JCR wonders. వజ్రకరూరులో వజ్రాల వేట కొనసాగిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో 40 డిగ్రీస్ ఎండలో 4K క్లారిటీతో వీడియో చేశాను. మొదటిసారిగా చాలా నీట్గా చూపించాను. ఎక్కువసేపు లేదు ఫ్రెండ్స్, 4 మినిట్సే ఉంది చూడండి. ఇక్కడ నాకు ఒక 3-4 మెరిసే రాళ్ళు దొరికాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. చాలామంది అడుగుతున్నారు ఫ్రెండ్స్, కొంతమంది సిస్టర్స్ బ్రదర్స్, అసలు ఎక్కువ ఈ ప్రాంతం అంతయు అడవి మరియు కొండ ప్రాంతము, చాలా ఇబ్బందిగా ఉంటుంది నడిసే కూడా. ఇక్కడికి మ్యాక్సిమం ఎవరు రాలేరు. జెంట్స్ అయితే రావచ్చు, ఫిమేల్స్ అయితే అస్సలు రాని ప్రదేశము. ఎక్కువ చుట్టుపక్కల మనుషులు కూడా ఎవరు తిరగరనమాట. అందుకు మ్యాక్సిమం ఈ ప్రదేశం అంతా మీకు అవాయిడ్ చేయమనే చెప్తూ ఉంటాను. అడవి ప్రాంతం కాబట్టి ఎవరు మనుషులు కూడా ఉండరు, పొలాలు ఉండవు. ముఖ్యంగా పొలాలు ఉంటే గిన ఎవరన్నా రైతు అన్నలు ఉంటారు కాబట్టి ధైర్యంగా ఎప్పుడో ఒకప్పుడు వచ్చి వెళ్తుంటారు రైతులు, వెతుక్కోవచ్చు లేడీస్ అయితే. ఇలా కొండ ప్రాంతం అడవి ప్రాంతాల్లో లేడీస్ వచ్చి వజ్రాల కోసం అంటూ తిరుగుతూ అంటే బాగుండదు ఫ్రెండ్స్. అందుకు నేను చెప్తున్నాను, మ్యాక్సిమం లేడీస్ అవాయిడ్ చేయండి ఈ ప్రాంతం. బై మిస్టేక్ ఏమన్నా మంచి వజ్రాలు దొరికాయంటే గిన నా వీడియోలో నేను ప్రసారం చేసి పూర్తిగా డీటెయిల్స్ ఇస్తాను. ఈ ఏరియా వచ్చి మనము 3 దారులు ఉంటాయి వజ్రకరూరు నుండి. ఒకటి గుంటకల్కి వెళ్ళేది, ఒకటి పామిడి వైపు వెళ్ళేది, ఒకటి నాగసముద్రం వైపు. అంటే నాగసముద్రం వైపు నుంచి ఇలా గుత్తి ఏరియాకు రావచ్చు అనమాట. ఆ నాగసముద్రం ఏరియాకు పోయే మార్గంలో కొన్ని కొండలు ప్రదేశాలు ఉన్నాయి. రైల్వే ట్రాక్ దాటాక ఆ కొండల ప్రదేశాలు మరియు అడవి ప్రదేశం లాగా ఉంటుంది. చాలా రిస్కీ ఏరియా అనమాట. అందుకు మ్యాక్సిమం ఎవరు రావాకండి. ఎక్కువ క్రిస్టల్స్ దొరుకుతున్నాయి, కొన్ని సెమీ ప్రీషియస్ స్టోన్స్ దొరుకుతున్నాయి అంతే, ఏం లాభం అయితే లేదు. కానీ నా ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఈ వజ్రకరూరు ప్రాంతం అంతయు కింబర్లైట్ పైప్ లైన్ వెళ్ళిందనమాట. అందుకు ఈ కింబర్లైట్ ప్రాంతంలో ఎక్కువ వజ్రాలు ఉంటాయని చాలామంది ప్రచారం ఉంది. అందుకు వెతుకుతూనే ఉన్నాను. వజ్రంగిన దొరికితే ఖచ్చితంగా వీడియో చేసి మీ అందరికి చూపించి ఈ ప్రాంతంలో వజ్రాలు దొరుకుతాయని నమ్మకం ఏర్పడుతుంది. అప్పుడు అందరూ వెతకచ్చు అన్నమాట. ఇప్పుడు మ్యాక్సిమం అన్ని క్రిస్టల్సే దొరుకుతున్నాయి, మీకు చూపిస్తున్నాను కదా. కొన్ని మటుకు కాస్త అమూల్యమైనవి దొరుకుతున్నాయి, ముడి వజ్రాలు, సెమీ ప్రీషియస్ స్టోన్స్ అన్నమాట కొన్ని.
అందుకు దయచేసి సిస్టర్స్, మీరు ఈ ప్రాంతంకి వచ్చే కన్నా వజ్రకరూరు, జొన్నగిరి బీడు భూముల్లో డైమండ్ సెర్చ్ చేయడం బెస్ట్. ఖచ్చితంగా మన ఛానల్లో నేను పెట్టే వేట వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. నా వేట వీడియోస్ చాలా అద్భుతంగా ఉంటాయి. వెరైటీ వెరైటీ క్రిస్టల్స్ మరియు ముడి వజ్రాలను వెతుకుతూ మీకు చూపిస్తూ ఉంటాను. త్వరలో డైమండ్తో మీ ముందుకు వస్తాను అనే నమ్మకం అయితే నాకు ఖచ్చితంగా ఉంది. Thank you so much. Please watch and like this video.